ఇప్పుడు కారు కేవలం సర్వీసింగ్కే వెళ్ళింది, షెడ్డుకు వెళ్ళలేదు. congress ప్రభుత్వానికి వంద రోజుల డెడ్లైన్ విధించాము. ఒక రోజు సెకండ్ లేట్ అయినా కూడా మాకు పోలీస్ స్టేషన్లు లెక్క కాదు, కేసులు లెక్క కాదు, ఉద్యమాలు అసలు లెక్కనే కాదని చెప్పేసి brs నాయకులు స్టేట్మెంట్ ఇస్తున్న పరిస్థితి. మీకు వంద రోజుల డెడ్లైన్ విధించినారు, ఎట్లా చూస్తారండి?
అంటే ఇప్పుడు కారు షెడ్డులోకి వెళ్ళిందా లేకపోతే రిపేర్కి వెళ్ళిందా కాదు, అరెక్ మాలు మొత్తం చెత్త చెత్త అయ్యి అరెక్ మాల్గా అమ్ముతాం కదా, అంటే అరెక్ మాల్ కొనేటువంటి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోయింది ఆల్రెడీ.
సర్వీస్
కాబట్టి ఇక దాని గురించి చర్చనే వద్దు సార్. ఏంటంటే మేము ఏమంటున్నామంటే అది షెడ్డుకు పోయిందా లేకపోతే సర్వీసింగ్ పోయిందా కాదు, అరెక్ మాల్
స్పీడ్ బ్రేకర్ మాత్రమే అని చెప్తున్నారు, రెట్టింపు వేగంతో పరిగెత్తుతామని చెప్తున్నారు,
ఎక్కడ లేదు, రెట్టింపు వేగం లేదు, ఏది లేదు, అంతా అయిపోయింది.
వన్ ట్వంటీ అని చెప్తున్నారు, నూట ఇరవై కిలోమీటర్లు.
లేదు అదంతా అదంతా చెప్పుకోవడానికి వాళ్ళు అంటే ఇప్పుడు కేసీఆర్, KTR, హరీష్ రావు, లేకపోతే కవిత, సంతోష్ రావు ఇలాంటినే అబద్ధాల కుటుంబం ఇది, అబద్ధాల కుటుంబం ఇది. అబద్ధాలు చెప్తూనే ఉంటారు, మాయ మాటలు చెప్తూ ఉంటారు, మాయ మచ్చింద్ర మాటలు మాట్లాడుతూనే ఉంటారు. కానీ ప్రజలు అందుకోసం వద్దురా నాయన, మీ మీ సోది వద్దు, ఇంకా మేము వినలేమని చెప్పేసి పక్కకు పెట్టేసారు. కాబట్టి ఇక ఆ కారు అనేది మళ్ళీ సర్వీసింగ్ ద్వారానో లేకపోతే షెడ్డు పోయి వచ్చేది అనేది ఉండదు, ఇక అయిపోయింది. అది అరేక్ మాలు కొనేవాడి దగ్గరికి పోయింది, అది అరేక్ మాల్ చెత్తగా మారిపోయింది కదా దాన్ని.
ఇప్పుడు CM Revanth Reddy రక్తంలోనే బీజేపీ ఉంది. ఆ కర్ణాటక ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఏక్నాథ్ షిండేగా మారడం పక్కా అని చెప్పేసి KTR వ్యాఖ్యలు ఎట్లా చూస్తారండి?
అంటే అదే చెప్తా ఉన్నా కదా, KTR గారు ఆయన మాట్లాడేటువంటి మాటలు ఎట్లా ఉన్నాయంటే, మేము ఏది చెప్తే అది సమాజంలో నమ్ముతారు, మేము ఏది చెప్తే అది నిజమవుతుంది అని చెప్పేసి ఇంకా అహంకారపూరితమైనటువంటి మాటలు, బలుపు మాటలు అనేటివి పోలేదు ఇంకా. అంటే ఒక వ్యక్తిని అంటే పదే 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 ఇట్లా అనడం ద్వారా ప్రజలు నమ్ముతారేమనుకుంటారు. అంటే నేను ఇంతకుముందే చెప్పాను, కాంగ్ అంటే ఏదైతే brs కుటుంబము అంటే కేసీఆర్ కుటుంబం మాట్లాడేటువంటి మాటలు ఎవరు కూడా ప్రజలు పట్టించుకోరు. ఇక రేవంత్ రెడ్డి గారు కడిగిన ముత్యం లాంటి వ్యక్తి, అంటే ఆయన ఏది చెప్తే అది చేస్తాడు. అంటే మీలాగా అబద్ధాలు చెప్పి అధికారంలోకి రాలే, మీలాగా లేకపోతే ఇంకా ఏదో రాజకీయ నేపథ్యం ఉండి రాలే. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కష్టపడి కొట్లాడి congress పార్టీకి అండా నిలబడి congress పార్టీ కార్యకర్తల యొక్క కృషి ఫలితంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజాప్రభుత్వాన్ని నెలకొల్పాడు. కాబట్టి ఆయన మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తే అది కరెక్ట్ కాదు.
ఓకే,
అది అట్లాంటిది ఎవరు కూడా ప్రజలు నమ్మరనేది ఈ వేదిక ద్వారా చెప్పి తెలియజేస్తుంది.
ఇప్పుడు జనవరి నెలలో కరెంట్ బిల్లు కట్టొద్దు ప్రజలెవరు, ఆ రిసిప్ట్లని సోనియా గాంధీ టెన్ జన్పంత్ ఇంటికి పంపించాలి, లేకపోతే CM Revanth Reddy ఇంటికి పంపించాలని చెప్పేసి KTR వ్యాఖ్యలు ఎట్లా చూస్తారండి?
అంటే గతంలో దళిత బంధు అందరికి ఇస్తానని చెప్పిండు, అదేవిధంగా దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తాడు, గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తాడు, ముస్లింలకు పది శాతం రిజర్వేషన్లు ఇస్తాడు, ఇట్లా అంటే నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తాడు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాడు. మరి ఇవన్నీ హామీలు మీరు ఇచ్చినటువంటి హామీలు మీరు చెప్పిరు, అబద్ధాలు చెప్పిరు, చెత్తబుట్టలు వేసారు. కానీ ఈరోజు మేము ఖచ్చితంగా ఈరోజు వంద రోజులలో అమలు చేస్తామని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత ఖచ్చితంగా చెప్పినటువంటి ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు అమలు చేసినాం. ఖచ్చితంగా గృహజ్యోతి కింద ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో కరెంటు బిల్లులకు సంబంధించింది ఖచ్చితంగా వంద రోజుల్లో అమలు అవుతుంది. దానికి ఇప్పుడు ప్రజలు congress పార్టీ మీద విశ్వాసంతో నమ్మకంతో మెజార్టీ ఇచ్చి ఈరోజు congress ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. ప్రజలకు నమ్మకం ఉన్నప్పుడు నీ నువ్వు నువ్వు నువ్వెవరు? నువ్వు ప్రతిపక్షంలో కూర్చొని ప్రతిపక్షము మేము ఇచ్చినటువంటి ఏదైతే టైం పీరియడ్ ఉందో ఆ టైం పీరియడ్ దాటిన తర్వాత నువ్వు అడుగు. అంటే ఎంత బుద్ధిమాలినటువంటి మాటలు అంటే ఫోర్ ట్వంటీ హామీలు అంట. ఏమన్నా సిగ్గుశరం ఉందా మాట్లాడటానికి? ఎంత అసలు కనీసం అంటే గవర్నమెంట్కు వచ్చిన పది రోజులలోనే ఫోర్ ట్వంటీ హామీలు అని చెప్తే మీరు ఫోర్ ట్వంటీలు అనేది సమాజానికి తెలుసు కదా. KTR ఏంది, KTR అంటే హరీష్ రావు ఏంది, సంతోష్ రావు ఏంది, కేసీఆర్ ఏంది, లక్షల కోట్ల రూపాయలు దోసుకొని దాచుకున్నటువంటి మీరు ప్రజలు మీరు దోసుకున్నారనే కదా, తెలంగాణ సమాజాన్ని అంతా దోసుకున్నారనే కదా మిమ్మల్ని పక్కన పెట్టింది, ఫోర్ ట్వంటీలు అనే కదా పక్కన పెట్టింది. congress ప్రజాప్రభుత్వం, congress అంటే congress పార్టీ అధికారంలోకి రావడం అంటేనే పేద ప్రజల అధికారంలోకి వచ్చినట్టు సార్ ఇక్కడ. కాబట్టి ఈ congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీలు అమలు చేయనప్పుడు నువ్వు మాట్లాడాలి. టైం పీరియడ్ ఉంది కదా, వంద రోజులలో ఖచ్చితంగా మేము ఇస్తామని చెప్పినాం. ఈరోజు టెన్ జనపథకు పంపండి, సోనియా గాంధీ గారి దగ్గరకు పంపండి అని అంటే ఎంత బద్మాష్ మాటలు ఇవన్నీ, ఎంత బుద్ధిమాలినటువంటి మాటలు. అంటే ఈరోజు తెలంగాణ ఆత్మగౌరవాన్ని, నీకు తెలంగాణ తెలంగాణ మీద ఆత్మ తెలంగాణ మీద ఆత్మాభిమానం లేకనే, అంటే తెలంగాణ అనే ఒక గొప్ప ఈ పదాన్ని మీరు ఉచ్చరించలేకనే brs పార్టీ అని పెట్టుకున్నారు. తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బతీశారు. కాబట్టి ఈరోజు తెలంగాణ అస్తిత్వాన్ని గౌరవించి, తెలంగాణ పోరాటాన్ని గౌరవించి, తెలంగాణ ఈ గడ్డను గౌరవించి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారు. కాబట్టి మా పార్టీకి, congress పార్టీకి కన్నా లేకపోతే మా పార్టీ అధిష్టానానికి సోనియా గాంధీ గారు కన్నా ఈ తెలంగాణ పట్ల విశేషమైనటువంటి ప్రేమ అభిమానాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఈ ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు మనం ఖచ్చితంగా ఏదో చేయాలని చెప్పేసి ఆనాడు తెలంగాణ ఇచ్చి ఇచ్చిన తర్వాత పదేళ్ళు ప్రజలు నష్టపోయారని ఈరోజు మళ్ళీ ఆ ప్రజలే ఈరోజు congress పార్టీ కావాలని కోరుకున్న తర్వాత ఈరోజు మేము మీరు అక్కడికి పంపించండి, కరెంటు బిల్లులు ఇక్కడ పంపించారంటే పేద ప్రజలు వాళ్ళకు ఓపిక ఉంది. వంద రోజులలో ఖచ్చితంగా మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు అమలు చేసినాము. అది అంటే మహిళలకు ఫ్రీ బస్ అయినా కానీ, లేకపోతే అంటే ఆరోగ్యశ్రీ విషయంలో గతంలో మేము రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ పెట్టినప్పుడు పేద ప్రజలు ఎవరైనా కూడా ఏ రోగం వచ్చినా ఏ నొప్పి వచ్చినా కూడా ఏ ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్కి పోయినా కూడా ఉచితంగా వైద్యం జరిగేది. కేసీఆర్ వచ్చిన తర్వాత పదిహేనులలో పేద ప్రజలు ఎవరికన్నా అనారోగ్యం పాలై రోగం వస్తే నొప్పి వస్తే ఏ ప్రైవేట్ హాస్పిటల్కి పోయినా అక్కడ పోయినా పట్టించుకోలేదు. మళ్ళీ వాళ్ళు తమ భూమి అమ్ముకునో లేకపోతే వాళ్ళ యొక్క తాళి పుస్తెలు అమ్ముకొనో వాళ్ళకున్నటువంటి ఆస్తులు అమ్ముకొని వైద్యం చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి పది లక్షలు పెంచి ఈరోజు ఉచితంగా ఏ పేదవాడైనా ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్కి పోతే కార్పొరేట్ హాస్పిటల్కి పోతే ఈరోజు వాళ్ళు అడ్మిట్ చేసుకొని వైద్యం చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఫ్రీ బస్ ఒకటి, రెండోది వైద్యం, ఈ రెండు గ్యారంటీలు అమలైనవి.
ఓకే,
ఇంకా నాలుగు గ్యారంటీలకు సంబంధించి ఖచ్చితంగా అమలవుతాయి. ఈ వంద రోజులు అమలవుతాయి కాబట్టి ప్రజలకు ఓపిక ఉన్నప్పుడు మీకేంది అని మేము అడుగుతున్నాము.
ఇప్పుడు రేపో మాపో పులి బయటకు వస్తుంది, ఆ పులి అసెంబ్లీలో ఉంటే మాత్రం ఇక భూకంపమే అని చెప్పేసి KTR వ్యాఖ్యలు ఎట్లా చూస్తారండి?
అంటే పులి అనేది అడవులలో ఉండాలి సార్. యాక్చువల్గా జనసమూహానికి వస్తే ప్రమాదం కదా. కాబట్టి మా నాయకుడు అంటే మా పిసిసి అధ్యక్షులు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
రేవంత్ రెడ్డి గారు సీఎం,
అంటే పులి అనేది బయటకు వస్తే ప్రమాదం, ప్రజలకు ప్రమాదం కాబట్టి ఖచ్చితంగా బోన్లు వేస్తామని చెప్పారు. కాబట్టి నిజంగా వాస్తవానికి కూడా మనం చూడండి, జనసమూహంలోనికి పులులు వస్తే ఫారెస్ట్ అధికారులు అందరూ వచ్చి ఆ పులిని ఎట్లా పట్టుకోవాలనేది వచ్చి ఆ బోన్ తీసుకొచ్చి ఆ బోన్లు వేయడం జరుగుతుంది, అవునా కదా? కాబట్టి ఈరోజు అంటే పులులు సింహాలు అడవి నుంచి క్రూరముగాలు బయటకు వస్తే జనాలకు ప్రమాదం కాబట్టి ఖచ్చితంగా బోన్లకు వెళ్ళాల్సిందే, మళ్ళీ అడవికి పోవాల్సిందే అవి. కాబట్టి దాన్ని మనం అట్లా చూడాలి తప్ప ఇక ఇక పులి బయటకు వచ్చింది గాండ్రిస్తుంది, గర్జిస్తుంది, ఇంకా ప్రజలు తినేస్తాము, ఇక తినేసి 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 మొత్తం పీల్చి పిప్పి చేసారు, ఇక తినేసారు, ఇక తిన్నది చాలు కదా. కాబట్టి ఇక మీరు ఇక్కడ జన సమూహంలో ఉండాల్సినటువంటి అవసరం లేదని ప్రజలే చెప్పారు, తీర్పిచ్చారు. కాబట్టి ఇక పులి వస్తుందో ఇంకోటి వస్తుందో ఇంకోటి వస్తుందో అనేది ఇక్కడ లేదు అనేది విషయాన్ని అర్థం చేసుకోవాలి.
లోక్సభ ఎన్నికల్లో మీకు ఎన్ని సీట్లు వస్తాయి congress కి? వాళ్ళేమో పదహారు సీట్లు వస్తాయని చెప్తున్నారు టీఆర్ఎస్ నాయకులు.
వాళ్ళు అదే చెప్తున్నారు కదా సార్, గతంలో కూడా వారు సారు కారు సర్కార్ అన్నారు, పదహారు అన్నారు వాళ్ళు. <laughs> ఏమైంది? కాబట్టి ఈరోజు వాళ్ళకు ఇక ఒక్క సీట్ వస్తే ఎక్కువ సార్ వాళ్ళకు నాకు తెలిసి. సార్ డిపాజిట్లు మేము మేము ఖచ్చితంగా పద్నాలుగు సీట్ల పైన గెలుస్తామనే విశ్వాసం ఉంది.
మీకు ఎన్ని సీట్లు వస్తాయి?
ఎందుకంటే ప్రజలు అటువైపుగా ఆలోచన చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ఈరోజు మాకు అంటే మాకు ఎవరైతే ప్రజలు, తెలంగాణ ప్రజలు congress పార్టీ మీద విశ్వాసంతో ఈరోజు రేవంత్ రెడ్డి గారికి మెజార్టీ ఇచ్చి ఈరోజు అధికారంలో కూర్చొని పెట్టారు. కాబట్టి ఎంపీ ఎలక్షన్లో కూడా ఒక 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 పర్ఫెక్షన్ క్రియేట్ అవుతుంది సార్. ఏంటంటే మీరు చూడండి, ఇక brs అనేది ఉండదు. అంటే సెంట్రల్లో జాతీయ పార్టీలలో జాతీయ పార్టీలకు సంబంధించినటువంటి ఆలోచన ఎక్కువ చేస్తారు. ఎందుకనంటే ఇక్కడ అక్కడ కేంద్రంలో కూడా మోదీ గారు కూడా సేమ్ కేసీఆర్ గారు ఎట్లయితే అరాచకమైనటువంటి పరిపాలన చేశాడో, ఇక్కడ మోదీ గారు కూడా కులాల పేరు మీద మతాల పేరు మీద చీల్చేటువంటి ప్రయత్నం చేశారు. అంటే విపరీతమైనటువంటి అరాచకాలు జరిగినటువంటి పరిస్థితి. కాబట్టి ఎక్కడ కూడా అభివృద్ధి లేదు, విదేశాలు తిరగడమే తప్ప ఇక చేసింది కూడా ఏం లేదు. కాబట్టి ఈ పదేళ్ళు మోదీ గారిని కూడా చూశారు. కాబట్టి ఇక భరించేటువంటి పక్ష పరిస్థితి దేశంలో ఎవరికి లేదు. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో congress పార్టీని కేంద్రంలో కూడా అధికారంలో తీసుకురావడానికి అంతా రంగం సిద్ధం చేసుకో సిద్ధం చేసుకున్నారు. వాళ్ళ మానసిక స్థితి కూడా ఖచ్చితంగా సెంట్రల్లో congress వస్తేనే మనకు లాభం జరుగుతుంది, congress వస్తేనే సంక్షేమ పథకాలు అందుతాయి, congress వస్తేనే ఖచ్చితంగా అభివృద్ధి అనేది జరుగుతుంది అనే విషయాల్లో చాలా స్పష్టత తెలంగాణ ప్రజలు ఉన్నారు. తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతమైనటువంటి ప్రజలు సార్, చాలా విజ్ఞతతో కూడుకున్నటువంటి ప్రజలు. కాబట్టి ఈ ప్రజలే రేపు ఖచ్చితంగా congress పార్టీని కేంద్రంలో అధికారంలోకి తీసుకురావాలంటే ఇక్కడ మెజార్టీ సీట్లను సాధించాలి. కాబట్టి ఖచ్చితంగా పద్నాలుగు పైన మనకు సీట్లు వస్తాయనే పూర్తి విశ్వాసం ప్రజల యొక్క ఆలోచన బట్టి మేము చెప్తాము. కాబట్టి congress పార్టీ ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి గారి నాయకత్వంలో, ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో భారీ సీట్లను పెద్ద మెజార్టీతో సాధించబోతున్నామనే విశ్వాసం మాకుంది సార్.